2024 union budget finally ఈరోజు నిర్మలా సీతారామన్ గారు మండించారు. సో మెయిన్గా ఆటోమోటివ్ సెక్టార్, ఈ సెక్టార్కి నేను ఇంతకుముందే ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో చాలా ఎక్స్పెక్టేషన్స్తో వీడియో చేశాను అనమాట. కాకపోతే ఆ ఎక్స్పెక్టేషన్స్ చాలా వరకు రీచ్ అవ్వలేదని ఈ వీడియోలో నేను చెప్పడానికి ట్రై చేస్తున్నా. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్ కావచ్చు, హైబ్రిడ్ వెహికల్స్ కావచ్చు, అండ్ పెట్రోల్ అండ్ డీజిల్ ఇవి GST అండర్లో వస్తాయనేటి కావచ్చు, చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండింది. కాకపోతే ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నిటికీ నీరు పోసినట్టు అయిపోయింది. సో కొన్నిటైతే మనం ఓకే చెప్పొచ్చు, కాకపోతే కంప్లీట్గా మన ఎక్స్పెక్టేషన్స్ని అయితే రీచ్ అవ్వలేదు. మెయిన్గా మన ఆటోమోటివ్ సెక్టర్లో పెట్రోల్ అండ్ డీజిల్లో GST అండర్లో వస్తుంది అనుకున్నాము, కాకపోతే రాలేదు. And hybrid vehicles sales tax తక్కువ చేస్తామన్నాము, కాకపోతే అది కూడా రాలేదు. అండ్ దీని తర్వాత EV vehicles, EV charging stations, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్కి నిధులు కేటాయిస్తామన్నారు, కానీ అది కూడా రాలేదు. సో ఫైనల్గా ఒక 25 to 26 ఈ మినరల్స్ పైన ఇంపోర్ట్ డ్యూటీ ట్యాక్సెస్ని కంప్లీట్గా రిమూవ్ చేశారు. సో దీనివల్ల కొన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, దాని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం. అండ్ ఇంకా కొన్ని చూసుకున్నట్టయితే మనకు ఈ ఛార్జింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా కొంచెం వేగంగా పెంచుతామనే ఒక ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉండింది. సో అది కూడా లేదు. సో ఇప్పుడు మన బెనిఫిట్ చూసుకున్నట్టయితే మన ఆంధ్రాకి 15,000 crores capital డెవలప్మెంట్కి కేటాయించారు. సో అది మన ఆటో సెక్టర్లో రాదు కాబట్టి దాన్ని పక్కన పెడదాం. అండ్ ఇంకొకటి బీహార్కి 26,000 కేటాయించారు. సో బీహార్లో రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కోసము దీన్ని కేటాయించారనమాట. ఇది కూడా ఆటోమోటివ్ సెక్టర్ అండర్లో వస్తుంది కాబట్టి కొంచెం మనకు బెనిఫిట్స్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే మెయిన్గా ట్రాన్స్పోర్టేషన్ ఈజీ అవ్వడానికి ఈ డెవలప్మెంట్ ఒక మేజర్ కీ రోల్ ప్లే చేస్తుందనే చెప్పొచ్చు. సో మెయిన్గా ఈ బడ్జెట్లో ఆంధ్ర అండ్ బీహార్ ఈ రెండు స్టేట్సే మెయిన్ కీ రోల్ ప్లే చేశాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the amount ఈ రెండు స్టేట్స్కే వెళ్ళాయి కాబట్టి. సో మీకేమనిపిస్తుందో కమెంట్స్లో తెలియజేయండి. మెయిన్గా నేను అప్పుడే చెప్పాను కదా, 25 మినరల్స్కి వీళ్ళు ఇంపోర్ట్ డ్యూటీ ట్యాక్సెస్ ఏదైతే ఉందో కంప్లీట్గా వేవ్ ఆఫ్ చేసేసారు. సో దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే డైరెక్ట్ బెనిఫిట్స్ అయితే ఉండవు, ఇండైరెక్ట్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దాన్ని మెయిన్గా చెప్పాలంటే ఇప్పుడు బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్లో మెయిన్ కీ రోల్ ప్లే చేసేది లిథియం అండ్ కాపర్, అండ్ దీంతో పాటుగా కొన్ని మినరల్స్ ఉంటాయి. సో ఈ మినరల్స్ని ఇంపోర్ట్ చేసుకోవడం వల్ల మనకు ఫ్రీగా ఇంపోర్ట్ చేసుకోవచ్చు, దీనిపైన ట్యాక్స్ ఏమీ ఉండదు కాబట్టి. అండ్ మనం ఇప్పుడు ప్రజెంట్ చేస్తున్నది ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ వెహికల్స్కి బ్యాటరీస్ని డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకుంటున్నాము, అంటే ఓవరాల్గా బ్యాటరీనే ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి సో మనం వేరే కంట్రీస్ పైన డిపెండ్ అవుతున్నాం. కాకపోతే ఈ మినరల్స్ని యూజ్ చేసుకొని మనమే లోకల్గా బ్యాటరీస్ని మ్యానుఫ్యాక్చర్ చేస్తే కానీ మనకు ఆ బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయో అవి మనం డైరెక్ట్గా తీసుకోవచ్చు. సో దీనివల్ల బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా లార్జర్గా పెరగడం వల్ల మనకు అన్ఎంప్లాయ్మెంట్ తక్కువ కావచ్చు అండ్ యూత్స్కి ఒక మంచి ఉపాధి కలగచ్చు. అండ్ దీంతో పాటుగా మనకు మెయిన్గా బ్యాటరీ వెహికల్స్ ప్రైజెస్ అయితే డౌన్ అవుతాయని చెప్పొచ్చు. ఇది ఇండైరెక్ట్ బెనిఫిట్స్ అని నాకు అనిపిస్తుంది. సో నేను ఎస్టర్డే చేసిన వీడియోలో చాలా ఎక్స్పెక్టేషన్స్తోనే చేశాను. నేను ఒక ఆటో ఎంతూజియాస్ట్ కాబట్టి నాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండింది. సో మీరు కూడా ఆటో ఎంతూజియాస్ట్ అయ్యింటే మీ ఎక్స్పెక్టేషన్స్ని కింద కమెంట్స్లో తెలియజేయండి. అండ్ ఈ వీడియోలో ఏవైనా మిస్ చేసింటే కింద కమెంట్స్లో తెలియజేయండి. దాన్ని రిలేట్ చేసుకొని ఇంకో వీడియో చేయడానికి నాకు హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇవన్నీ ఈ వీడియో విశేషాలు. ఇంకో వీడియోలో కలుసుకుందాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగు డ్రైవ్ స్పార్క్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.